నమస్తే, welcome to NSTV news. ముందుగా ముఖ్యాంశాలు.
సామాన్య పేద ప్రజలకు నాణ్యమైన మందులు అందించడమే ధ్యేయంగా గత 10 సంవత్సరాలుగా మా మెడికల్ స్టోర్ను ఆదరిస్తూ వస్తున్న ప్రజలకు డాక్టర్ సుభాన్ భాష ధన్యవాదాలు తెలియజేశారు. కడప నగరంలోని తిలక్ నగర్లో ఉన్న సుభాన్ మెడికల్ స్టోర్లో సామాన్య పేద ప్రజలు అధిక ఫీజులు చెల్లించలేక అవస్థలు పడుతున్న తరుణంలో సరసమైన ధరలకు నాణ్యమైన మందులు అందిస్తున్నామన్నారు. అధిక ఫీజులు చెల్లించలేని పేద సామాన్య ప్రజలకు మందులతోనే నయం చేసే అన్ని రకాల మందులు మా మెడికల్ షాప్లో లభిస్తాయని అన్నారు. పెద్ద పెద్ద హాస్పిటల్కు వెళ్తే స్తోమత లేని సామాన్య పేద ప్రజలకు మందులతోనే చేసే విధంగా సహకరిస్తున్నామని అన్నారు.
రికార్డింగ్ ఉందా?
ఏం లేదు సార్.
हमारे बीबी के भैया देना।
हाँ, उन्होंने सैयद आता तुम्हें?
सग्गे।
तुम्हें।
అప్పుడే పాయింట్ రేజ్.
ఇప్పుడు నేను బోర్డు కూడా ఎందుకు వేయలేదు బయట? నేను వేసుకోవచ్చు. నా పేరు సుభాన్, ఫార్మసిస్ట్. ఈ తిలకనగర్ ఏరియాలో గత 10 ఏళ్ళుగా మనము ఈ సర్వీస్ ఇస్తున్నాము. మెడికల్లో ఏదైనా ఏ ప్రాబ్లమ్స్ ఉన్నా సరే మెడిసిన్స్తోనే అన్ని మెడిసిన్స్ కూడా మనకు అవైలబుల్గా ఉన్నాయి. అండ్ ఈ ఏరియాలో ఏ ఏ సర్వీస్ కావాలన్నా ఇచ్చేదానికి మనము రెడీగా ఉన్నాము. ప్లస్ మెడికల్ పరంగా మీకు ఏదన్నా ప్రాబ్లమ్స్ ఉన్నా, ఏదన్నా మనకు మెడిసిన్స్ గురించి ఏదన్నా ఇంకా తెప్పియాలన్నా డ్రగ్స్ మేము ఇంకా తెప్పించి సర్వీస్ ఇచ్చేదానికి రెడీగా ఉన్నాము. మనం అన్ని బ్రాండెడ్ మెడిసిన్సే వాడతాం. దీంట్లో జనరల్గా ఏం లేదు. ఒక ఈ ఏరియాలో మనకు ఇంతవరకు కొద్ది వరకు పేరుంది. మనం అదే విధంగా మెడిసిన్స్ కూడా ఇంకా కొద్ది మందికి తెలిసేదానికి మనము ట్రై చేస్తూ ఉన్నాం. ఎందుకు పెద్ద పెద్ద హాస్పిటల్కి వెళ్ళేసి వాళ్ళు ట్రీట్మెంట్ తీసుకోవాలంటే ఫస్ట్ చిన్న చిన్న మెడిసిన్స్తో తగ్గించుకోవాలని చూస్తారు ప్రజలు. ఎందుకంటే ఈ ఏరియా, ఈ తిలక్ నగర్, ఇప్పుడు మేము మాట్లాడే తిలక్ నగర్ ఏరియాలో మాట్లాడుతూ ఉన్నాం. ఎందుకంటే ఈడ ఉండే పీపుల్స్ అందరూ ప్యూర్ పీపుల్సే. డబ్బులు ఉన్న వాళ్ళు ఎవరు కూడా వెళ్ళి పెద్ద పెద్ద ట్రీట్మెంట్ చేసుకోగలుగుతారు. కానీ ఇక్కడ సాధారణ ప్రజలు వాళ్ళు ఏదో పొట్టకూటికి పనికి పోయి ఏదో 500, 600 తెచ్చుకొని దాంట్లోనే జీవదానం గడుపుకుంటూ, ప్లస్ ఇప్పుడులో మెడికల్ సర్వీస్ అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్.
అంటే అన్ని ఇప్పుడు ఎక్కువ ఒక ఖర్చు అవుతుంది అంటే ఏదంటే మెడికల్ మీద ఎక్కువ. కాబట్టి ఏంటంటే ఆ సర్వీస్ అనేది మనం ఇంప్రూవ్ చేసుకునే దానికి మనం ఈ ప్రోగ్రామ్స్ అనేది పెట్టుకుంటా ఉన్నాము. మీరు ఏదైనా మెడిసిన్స్ గురించి కానీ, ఏదైనా ప్రాబ్లమ్స్ కానీ, మనం తక్కువలోనే సేవలు అందించేదానికి ఉన్నాము. నా సుభాన్ మెడికల్ స్టోర్, తిలక్ నగర్, కడప.